అవకతవకలతో, నేను మరొకసారి చదువుతున్నా, విపరీతమైన మరియు కఠినమైన విధానపరమైన మరియు ఆర్థిక అవకతవకలతో వర్గీకరించబడిందని కమిషన్ తేల్చింది కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి. అట్లాగే తెలంగాణ రాష్ట్రానికి జీవనాడిగా ఉద్దేశించబడిన కాళేశ్వరం ప్రాజెక్ట్ వ్యక్తిగత నిర్ణయాలు మరియు రాజకీయ నాయకత్వం యొక్క అనవసర ప్రభావంతో నడిచే పాలన, ప్రణాళిక, సాంకేతిక పర్యవేక్షణ మరియు ఆర్థిక క్రమశిక్షణ యొక్క తీవ్ర వైఫల్యం కారణంగా ప్రజాధనాన్ని భారీగా వృధా చేసిందని నివేదిక నొక్కి చెప్తుంది. ఇటువంటి అనేక రకాలైనటువంటి అంశాలతో ఈరోజు కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని, కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలని ఈరోజు క్యాబినెట్ ముందు ఉంచటం, ఆ క్యాబినెట్ సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు మీ ముందుకు తీసుకుని వచ్చాం. ఇవన్నీ కూడా బహుశా నేను మళ్ళీ మొదట్లో చెప్పినట్టే మరొకసారి స్పష్టంగా చేస్తాను. ఇవేవి మా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు కావు, రాజకీయపరమైన ఆరోపణలు అంతకంటే కావు. కేవలం an independent judicial enquiry report పెద్దలు జస్టిస్ శ్రీ పినాకి చంద్రబో ఘోష్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఉన్నటువంటి అంశాలని మీ ముందు ఉంచాం. దయచేసి వీటన్నిటిని స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతాం. Thank you.